హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ సమ్మర్ స్పెషల్ చల్ల చల్లటి ఐస్ క్రీమ్ అండి. ఈ ఐస్ క్రీమ్ని అన్ని ఇంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా టేస్టీగా ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక పది వరకు క్యాష్ నట్స్ వేసుకొని ఫస్ట్ ఒకసారి కడిగేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఈలోగా తడి చేసినటువంటి కడాయిలోకి ఒక హాఫ్ లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ను వేసేసుకోవాలి. మీకు గేదె పాలు అవైలబుల్గా ఉంటే కంపల్సరీ తీసుకోండి, వెన్న శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. వీటిని స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పాలు పొంగొచ్చే వరకు ఉంచుకోవాలి. పాలు పొంగొచ్చిన తర్వాత ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాలు టూ ఫిఫ్టీ ఎంఎల్ అయ్యే వరకు మరిగించుకోవాలండి. ఈలోగా నానేటువంటి క్యాష్ నట్స్ని జార్లోకి వేసేసుకొని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇందులోకి వెనీలా ఫ్లేవర్ కలిగినటువంటి వన్ టేబుల్ స్పూను కస్టర్డ్ పౌడర్ని వేసానండి. ఈ కస్టర్డ్ పౌడర్ ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నేను కేవలము కలర్ఫుల్గా ఉండడం కోసము ఈ కస్టర్డ్ పౌడర్ వేసాను. ఉంటేనే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. పాలనేవి ఇలా టూ ఫిఫ్టీ ఎంఎల్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ గ్రైండ్ చేసినటువంటి కాజు పేస్ట్ని వేసేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసాను కాబట్టి వెంటనే ఇది కలిపేసుకోవాలండి, లేకుంటే ఉండలు ఫామ్ అవుతుంది. ఇది ఇలా బాయిల్ అవ్వటం స్టార్ట్ అయ్యే వరకు ఉంచిన తర్వాత ఆ తర్వాత ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ నాలుగు నుంచి ఐదు నిమిషాల సేపు కుక్ చేస్తే సరిపోతుందండి. ఇలా నాలుగైదు నిమిషాల సేపు దీన్ని కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని తీసుకున్నటువంటి హాఫ్ లీటర్ పాలకి నాలుగు నుంచి ఐదు టీ స్పూన్ల వరకు షుగర్ తీసుకోవచ్చండి. మీరు మరి కాస్త స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే మరో టీ స్పూన్ వరకు షుగర్ని వేసేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కంప్లీట్గా చల్లారాలి. ఇలా చల్లారిన తర్వాత జార్లోకి వేసేసుకుని ఇందులోనే యాలకుల పౌడర్ని కొద్దిగా వేసేసుకోండి. యాలకులు వేస్తే గ్రైండ్ అవ్వవు కాబట్టి యాలకుల పౌడర్ వేసేసుకుని దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మీకు ఏదైనా పాల మీద మీగడ ఉంటే ఒకవేళ వేసుకోండి, లేకుంటే వదిలేసేయండి. ఇది కేవలం వన్ టేబుల్ స్పూన్ ఉంటే నేను వేసేసాను. మరోసారి ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఎయిట్ ఎయిట్ కంటైనర్ తీసుకుని అందులోకి దీన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసినటువంటి బాదం, పిస్తా, క్యాష్ నట్స్ వేసానండి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఫ్రీజర్లో పెట్టేటప్పుడు పైనంతా కూడా ఐస్ ఫామ్ అవ్వకుండా అవ్వకుండా ఉండడం కోసము ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే ఫాయిల్ పేపర్ కానీ ఇలా పెట్టేసుకుని దీనిపైన క్యాప్ పెట్టేసుకుని ఓవర్ నైటు డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకుని మార్నింగ్ అంతా మనకు ఐస్ అనేది రెడీ అవుతుందండి. ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది కదా. చూడండి, next day morning ice cream అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో కూడా. ఐస్ అనేది ఇలా బాగా గట్టిగా గడ్డగట్టుకుంది కదా. ఇప్పుడు దీన్ని చాక్ తోటి నచ్చినటువంటి సైజులో కట్ చేసుకోవచ్చండి, లేదంటే అలాగే మనము తినేసేయచ్చు. అంతేనండి, అన్నీ కూడా ఇంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి ఈ విధంగా ఐస్ క్రీమ్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.